సమాజ అభివృద్ధిలో మహిళా సాధికారత కీలక పాత్ర పోషిస్తుంది. అందుకోసమే స్త్రీ శక్తి వంటి పథకాలు, దీపం 2 వంటి పథకాల ద్వారా వారికి చేదోడుగా నిలుస్తున్నాం. మహిళలను గౌరవించేలా KG to PG కరికులంలో మార్పులు తెస్తున్నాం. మహిళలను కించపరిచే సినిమాలను సైతం రిలీజ్ కాకుండా అడ్డుకోవాలన్నదే మా అభిమతం అని మంత్రి నారా లోకేష్ మీడియాతో మాట్లాడారు.
జర్మన్ నేర్చుకుంది అక్కడ. ఎన్ని రోజులు పట్టింది మీకు? సో అది వస్తేనే, ఎందుకంటే నేను గమనిస్తా కదా, ఆర్థిక స్వాతంత్రం వస్తేనే సమాజంలో మార్పు అనేది వస్తుందమ్మా. నేను నా ఇంట్లో చూస్తూ ఉంటా కదా, ఇప్పుడు బ్రహ్మిని కానీ అమ్మ కానీ వాళ్ళ వాళ్ళ సొంత కాళ్ళ పైన నిలబడతారు, వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటారు. ఇప్పుడు Brahmani runs the company end to end. In fact I'm the dependent. ఇంట్లో I'm depending on her to pay my credit card bills. సమాజంలో మార్పు రావాలంటే కేజీ నుంచి ఇది స్టార్ట్, అంటే కిండర్ గార్డెన్ నుంచి ఇది స్టార్ట్ అవ్వాలి, అంటే అంగన్వాడీ నుంచి స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు ఫస్ట్ సెకండ్ క్లాస్ టెక్స్ట్ బుక్లో కూడా మీరు చూస్తే ఇంటి పనులు చేసే ఫోటోలు ఉంటాయి, అంతా ఆడవాళ్ళు చేసే ఫోటోలు. అది ఇయర్ మార్చాం, 50-50 చేసాం, ఈక్వల్. నేను I believe in that equality. Second, మొన్న I met the women India cricket team, Indian women cricket team. I met with all the cricketers. మన అమ్మాయి ఉంది, కడప అమ్మాయి, she's going to play for India this time. So అక్కడ we are all talking. అప్పుడు కెప్టెన్ గారు ఒక మంచి మాట అన్నారు, సార్ మీ బుక్స్లో స్పోర్ట్స్ సంబంధించి గల ఎంతమంది మహిళల ఫోటోలు నేను అడిగింది. కరెక్టే కదా, లేదు కదా. So I took lot of input. So అట్లా ఏంటంటే ఒకటి మనం కంపల్సరీ ఇది కేజీ నుంచి పీజీ వరకు మహిళల్ని గౌరవించాలా, అన్నిట్లో సమానం అనేది ఒకటి. రెండోది, మీకు ఎప్పుడైతే ఆర్థిక స్వాతంత్రం అనేది వస్తుందో ఆటోమేటిక్గా మార్పు అనేది మీరు చూస్తారు, ఆటోమేటిక్గా. ఎందుకంటే పాదయాత్రలో ప్రత్యేకంగా పెనుగొండ నియోజకవర్గం నుంచి ఎవరున్నారు? పెనుగొండ నుంచి వచ్చిన వాళ్ళు. పెనుగొండ ఊరా? ఊరు తిరువూరు. పెనుగొండ నియోజకవర్గం అనంతపూర్లో కియా ఫ్యాక్టరీ ఉంటుంది. అక్కడ పాదయాత్ర చేసినప్పుడు చాలామంది చెల్లెలు నన్ను కలిసారు. అక్కడ ఒక ఆమె చెప్పింది, ఆమెకి సుమారుగా 35 నుంచి 40 వేల రూపాయలు జీతం వస్తుంది ఇప్పుడు. దాని ముందర ఏం చేసేవాడు తల్లి అన్న, హౌస్ వైఫ్ అని. ఇప్పుడు ఎలా ఉందంటే ఇల్లంతా నేనే నడిపిస్తున్నాను అన్నా నేను చాలా గర్వంగా చెప్పింది. ఆ మార్పు రావాలి. సో అప్పుడు మీరు మీ సొంత కాలం మీద నిలబడితే ఆటోమేటిక్గా సొసైటీలో కూడా మార్పు వస్తుంది. So you are a torch bearers. I take your feedback అమ్మా, we will implement on this. మేము కూడా చాలా నేర్చుకుంటున్నాం. Being the first, you are the first batch. Target is very stiff. Ganesh సార్కి టార్గెట్ is very stiff. ఆయన ఇంకా అడుగులేస్తున్నారు నేను నన్ను, we are still crawling. ఏంటి సార్ అంతే కదా, బోర్ల పడ్డాం అంతే, పిల్లల ట్రజెక్టరీలో బోర్ల పడ్డాం. ఇంకా ఇప్పుడు చేయాలి, I think work చాలా చేయాలి. I think lot of motivation మనకు కూడా. It's nice to see results come, but I think lot of target in front of us. Sitaji, you have to make sure that all of them are registered, they are carefully tracked. We have to also figure out a mechanism to give them a career sort of a guidance. That is equally very, very important.
So we discussed about having a portal and all that call center, so that you now work with Ganesh sir. Let's get that also rolling, so that they should have a safety net in case of any challenges that they might have at workplace or anything. The safety net is always available. There is Government of Andhra Pradesh, Government of India behind them. With that confidence, they should go there. Yeah. Good. So congratulations, Amma. Make us proud. Work hard. And sky is the limit. Always aim high. ఒకటే చెప్తున్నా, never be satisfied in life అమ్మ. నాకు బాబు గారు నేర్పించింది అది. ఒకరోజు ఒకటి సాధిస్తే ఇమీడియట్గా నెక్స్ట్ ఏంటంట, ఇదైపోతే నెక్స్ట్ ఏంటంట. మ్యాక్సిమం మాకు బాబు గారు ఇచ్చేది 30 సెకండ్స్ ఆఫ్ సాటిస్ఫాక్షన్, దానికన్నా ఎక్కువ ఇవ్వరు. నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, కంటిన్యూస్గా మమ్మల్ని డ్రైవ్ చేస్తారు. సో అది మాకు హార్డ్వేర్ అయిపోయింది అందరం. మాకు ఇప్పుడు సాటర్డేలే సండేలే, ప్రతిపక్షంలోనే సాటర్డే సండే ఉండేది, మా అసలు ఇప్పుడేం లేదు. బాబు గారు కూడా చూస్తే the way he's working, నిన్న ఒక్క మీటింగ్కి వైజాగ్ వెళ్ళి వచ్చేసారు, టక్కని టక్కని వెళ్ళి వచ్చేసారు. ఆ వయసులో కుర్రోడ్లా పరిగెడుతున్నాడు. దీపక్ నేను కూడా పరిగెత్తలేము ఆయన స్పీడ్, ఇద్దరం కూడా ఆయన స్పీడ్ మీద అందుకోలేమని. So you should make us proud. కసితో పనిచేయండి, ఒక ఫైర్ అమ్మా, మీ అందరిలో ఫైర్ ఉంది. మీరు ఈరోజు ఈ స్థాయికి వచ్చారంటే మీలో ఫైర్ ఉంది. Don't let that fire go away from you. ఆ బెల్లిలో ఫైర్, హంగర్ ఉంటేనే మనం సాధించగలుగుతాం. Because I see Brahmani, she is also never satisfied. She never satisfied. ఆ క్వార్టర్ మంచి రిజల్ట్ వస్తే వచ్చింది, కానీ ఈ పద్ధతులు నేను మిస్ అయ్యాను అంటుంది, ఇంకా చేసుంటే ఇది బాగుండేది కదా అని ఉంటుంది. సో I see continuous ఆ ఫైర్ ఉంటేనే మనం సాధించగలుగుతాం. So should be very focused. Good, congratulation.